హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ ఒక వినాయకుని విగ్రహం పెట్టినారు. చూడండి ఒకసారి. వా పందిరి కొంచెం ఎందుకో కొంచెం ఎందుకో ఇదిగో
కింది కొంచెం.
మునగాకు మునగాకు పందిరి వేసిన, మునగాకే కదా ఇది, మునగాకు పందిరి వేసినారు. ఈ మునగాకు చాలా విటమిన్స్, మూడు వందల రోగాలు దీంతో ఈ ఆకున్న ముద్ద మూడు వందల రోగాలు పోతాయి. అట్లా వచ్చేసి విటమిన్స్ తోటి పైన చూడండి వినాయకునికి విగ్రహం పెట్టినారు. అరటిపండు, తర్వాత వచ్చేసి టెంకాయ. ఇదో ఈ పంతులు ఎవరంటే ఇదో ఈయననే, ఇదైనా పంతులు. పంతులు మంత్రాలు చదువుదాం, చదువు చదువుదాం పంతులు కదా.
నాకు అబ్బా.
ఆడ పిల్లలకు పెట్టకుండా కొంచెం ఎన్ని కూర పిల్లలకు పెట్టకుండా బొరుగులు ఈ పంతులు ఒక్కడే తింటున్నాడు. ఇది ఈ పంతులు, ఈ పంతుల పేరు సుధీర్ పంతులు. విటమిన్స్ ఇవి మునగాకుతోటి. ఇంకేం పెట్టినారు
ఏమంటే
ఇక్కడ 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 కనపడుతుందా? ఇక్కడ నుంచి కనపడతాయి బాగా వాళ్ళకి చూపెట్టి. ఓకే బాగుంటుందే. ఈ రేగి కంప ఎందుకు పెట్టినారు? రేగి కంప దీనికి విగ్రహానికి
కొంతమంది పెడతారు పెడతారు.
పెడతారట. రేగిపండు గుచ్చుకుంటుంది రా, ఇక్కడ పెట్టాలి సైడ్కి, ఎవరికైనా గుచ్చుకోవు. టెంకాయ ఎంతరా? టెంకాయ టెంకాయ
ముప్పై ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది రూపాయలు. ఎవరు ఇచ్చినారు డబ్బులు మీకు?
మరే
ఇదేనా? మళ్ళీ స్వీట్ ఏది తిన్నికే స్వీటు?
అవే స్వీట్
మళ్ళీ వచ్చినప్పుడు స్వీటు ఇవ్వాలి కదరా.
అయిపోయినాయి కొన్ని.
డీజే పైన ఇదిగో ఇది వచ్చేసి డీజే అనమాట. డీజే ఈ పాట అంటే వీళ్ళకు వినాయకుని కాడ నిమజ్జనప్పుడు డీజే పాటలు పెట్టినారు కదా, ఏం పాట పెట్టినారు చూద్దాము. ఏం పాట ఒకసారి లాగి ఇది ఈ పాట పెట్టినాడు. ఓకే, ఇది సెల్లు పనిచేస్తున్నట్లేదు, సౌండ్ తక్కువ వస్తుంది. కానీ సాంగ్ మంచి మంచిది పెట్టినారు. సాంగ్ సూపర్గానే సాంగ్. సాంగ్ అయితే మంచిది పెట్టినాడు, చిరంజీవి సాంగ్. ఇది వచ్చేసి జై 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 గణ గణేష. సినిమా పేరు వచ్చేసి ఏం సినిమా ఇది? ఇది ఠాగూరా? ఏం ఏం పాట ఇది? నువ్వేంది పంతులు తింటూనే ఉండవు, పంతులు ఒకటేసారి మెత్తనే ఉన్నాడు, తింటూనే ఉన్నాడు, మధ్యలో గిట్టకుండా. ఇక్కడ చూద్దురా, వినాయకుడిని పెట్టినారు మునగాకుతో, విటమిన్స్ ఆకుతో వినాయకుడు దుమ్ము లేపినారు అట్నే.
మునిగేస్తానా?
మునగాకు ఇది, ఇది మునగాకు పందిరి. మునగాకు వచ్చేసి విటమిన్స్, మంచి విటమిన్స్, మూడు వందల రోగాలు పోతాయి ఈ ఆకు తింటే. నువ్వు నువ్వు ఇదేది? ఇది
కుంకుమ.
కుంకుమనా?
తెచ్చినారా బొమ్మను? మీలే చేసినారా?
ఇదెంత కుంకుమ? యాలే ఈ పిల్లోడు ఈ పిల్లోడు తెచ్చినాడు.
తెచ్చినారా బొమ్మ?
అరటి పండు మరి లడ్డురా? లడ్డు లడ్డు
లడ్డు అదే లడ్డు అదే.
అది ఇదే ఎంత వేలం ఎంత వలకాల? పంతులు ఎంత వేలకాలన్నా చెప్పకుంటున్నాడు. వేలం ఎంత వలకాలి అంటే ఎవరో ఎంతన్నా వలకొచ్చా? ఎంతనన్నా వాళ్ళకు ఇది వాళ్ళకే. పలుకు నువ్వే పలుకు, ఎంత పలుకుతావు? నేను పది,
ఇరవై, నలభై, అరవై, ఎనభై, నూరు.
ముప్పై, యాభై, డెబ్బై, తొంభై, నూరు రూపాయలు కదా. నూరు రూపాయలు మళ్ళీ.
లేనాకా?
సరే నూట పదికి నేను పలికిన నూట పది రూపాయలు వేలం పాట పలికిన అరటి పండు ఎవరికి ఇవ్వద్దు చూడు, నాకే ఇవ్వాల, సరేనా? ఫుల్ ఎంజాయ్ చేయి. ఓకే కుంకుమ బాగా పెట్టినావు. ఓకే కుంకుమ.
అరటిపండు.
సరే పంతులు నేను పోయేస్తా.
పేరా పేరా.
నన్ను తిప్పుడు.
బాయ్ చెప్పు పంతులు.
Bye bye.
Okay friends, okay friends, నడుములు అయితే పట్టుకపోయినాయి లోపల కూర్చున్నాక. ఆ చిన్న దాంట్లో పెట్టాలకు కూర్చొని కూర్చొని నడుములు పట్టుకుపోయినాయి. ఓకే పంతులు బాయ్. అలా అక్కడ పంతులు చూపి. నువ్వు భక్తునివే? వినాయకుడు భక్తుని భక్తునివేనా?
Sponsor.
Sponsor bye ఎంత ఇచ్చినావు? ఓహో ఈ పిల్లోడే అంట డబ్బులు పెట్టినది. ఎంత ఎంత ఇచ్చినావు? ఎంత ఇచ్చినావు?
యాభై.
యాభై రూపాయలు. నీదిరా?
యాభై.
వంద రూపాయలు. అదెంత విగ్రహం?
రెండు వందలు. రెండు వందలు.
రెండు వందల విగ్రహం అది, వినాయకుని విగ్రహం.
వంద పది వంద.
యాడ గడియంలో తెచ్చినారా? ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇంక మళ్ళీ నిమజ్జనప్పుడు చూద్దాం. ఆ పండు అయితే నేనే పలికిన వేలం పాట నూట పది రూపాయలు. ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఓకేనా? Bye friends.